రెండు తెలుగు రాష్ట్రాలకు నైరుతి రుతుపవనాల రాక మరింత ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది. దీనితో వానల కోసం ఎదురుచూస్తున్న వారందరికీ తీవ్ర నిరాశ అని చెప్పాలి. అరేబియా సముద్రంలోని వాయు తుఫాను వల్లనే రుతుపవనాల కదలికలు కొద్ది రోజులుగా నిలిచిపోయాయని వాతావరణ శాఖ వెల్లడించింది. తెలుగు రాష్ట్రాలకు రుతుపవనాలు ఈ నెల పదిహేను లేదా పదహారున వస్తాయని తొలుత అంచనా వేసినప్పటికీ తుఫాను కారణంగా మరికొంత సమయం పట్టే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. దీంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు పంతొమ్మిది లేదా ఇరవైవ తేదీల్లో రుతుపవనాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. నైరుతి ఆలస్యం అవుతుండటంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికీ ఖరీఫ్ సాగుకు సిద్ధమైన రైతులు కోటి ఆశలతో ఆకాశం వైపు ఎదురుచూస్తున్నారు.
ఈ వాయు తుఫాను ప్రభావం వల్ల most of the monsoon current దాంట్లోకి వెళ్ళిపోతుంది. అందుకని ఏంటంటే కేరళ కోస్ట్లో ఇంకా ఎక్కువ వర్షాలు పడవలసిన పరిస్థితులు అయితే ఇప్పుడు లేవు, కొంచెం ఆటంకంగా ఉన్నాయి ఈ ఈ తుఫాను మూలాన. పద్దెనిమిదో తారీఖు కల్లా మనకి ఒక ఫస్ట్ రెయిన్ ఉండొచ్చు అనుకుంటున్నాను, పద్దెనిమిది పంతొమ్మిది జూన్ కల్లా.
వానమ్మ రావమ్మ అంటూ తొలకరి వర్షాల కోసం రైతులు ఆకాశం వైపు చూస్తున్నారు. వర్షాలు మురిపిస్తాయనుకుంటే అసలు జాడనే లేకపోవడంతో దిగాలు చెందుతున్నారు. ఖమ్మం జిల్లాలో మృగశిర కార్తె ప్రవేశంతోనే రైతులు ఖరీఫ్ పనులు ముమ్మరం చేశారు. అక్కడక్కడ చిన్నపాటి చినుకులు పడడమే తప్ప పెద్ద వర్షాల జాడలేదు. రోహిణీ కార్తె మాదిరిగా ఎండలు మండిపోతుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. మరో రెండు మూడు రోజుల్లో వర్షాలు కురవని పక్షంలో ఖరీఫ్ సీజన్ ఆలస్యంగా ప్రారంభమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఖమ్మం జిల్లాలో నెలకొన్న వర్షాభావ పరిస్థితులపై ప్రత్యేక కథనం.
ఏరువాక సాగాలో అన్నో చిన్నన్నా అంటూ పాడుకుంటూ పొలం పనులు చేసే రైతన్నకు సాగునీరు సవాల్గా మారింది. సకాలంలో వర్షాలు పడే పరిస్థితులు కనిపించకపోవడంతో ఖరీఫ్ పంట ఆలస్యం కానుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వ్యవసాయ రంగంలో ప్రధాన పంటగా వరి, పత్తి, మిర్చి పండిస్తారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమై వారం గడుస్తున్నా ఆకాశంలో మబ్బుల జాడ లేకపోవడంతో రైతులు అయోమయ స్థితిలో పడ్డారు. మరోవైపు రుతుపవనాల ఆలస్యంతో వర్షాలు కురవడం ఇప్పట్లో సాధ్యమయ్యేలా కనిపించడం లేదు. నాలుగు రోజుల క్రితం జిల్లాలోని పలు మండలాల్లో ఒక మోస్తరు జల్లులు కురిసినా సాగుకు పనికి వచ్చే అంతగా వర్షం కురవలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ప్రతి సంవత్సరం ఈ కాలానికి వచ్చేసరికి రైతు రైతు ముఖంలో కళ ఉండేది. ఈ సంవత్సరం వచ్చేసరికి అసలు తీసుకున్న వాళ్ళు కూడా కూడా పెట్టాలనుకున్న ఆశలే కల్పించలేకపోతున్నాం మేము. ఈ వానలు పడితేయా అసలు పడవో కూడా తెలవదు. కాబట్టి ఏంటంటే ప్రాణం ఊకోలేక తోలుతున్నాం, కానీ మాకు ఎటుగూడి రైతాంగం బోర్ల పడ్డట్టుగానే అయిపోతుంది మా పని. ఈ ఇంకా ఈ పది రోజులలో వానలు పడకపోతే ఉండేవి కూడా బీళ్ళు పడేటట్టుగానే ఉండి.
గతేడాది తొలకరి వర్షాలు రైతులను మురిపించాయి. గత జూన్లో ఇదే సమయానికి డెబ్బై శాతం మంది రైతులు విత్తనాలు నాటారు. వర్షాకాలం పంటలకు ముందు రైతులు సర్వం సిద్ధం చేసుకున్నారు. దుక్కి దున్ని చదును చేశారు. ఇక విత్తనాలు, ఎరువులు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటున్నారు. అయితే వర్షాలు బాగా కురిస్తేనే విత్తనాలు జోరుగా నాటే పరిస్థితి కనిపిస్తోంది. కానీ తొలకరి ఆశాజనకంగా లేకపోవడంతో రైతన్న కొట్టుమిట్టాడుతున్నాడు.
వర్షాలు లేక దుక్కులు కూడా వేయలేదండి. ఆడ ఇంత మట్టికి చేలు చెత్త ఏరుకోవటమే కానీ ఇంత మట్టికి వానలు లేక ఏం లేక సెలవులకు పోయినా కూడా ఎండకి చచ్చిపోతున్నారు. ఎండలకి ఎండకి తట్టుకోలేక. వర్షాలు లేవు మాకు, రుణం వర్షాలు లేవు. రుణమాఫీ చేస్తున్నారు, ఇంత మట్టికి ఏం లేదు. రుణమాఫీ కూడా ఏం లేదు, ఇంత మట్టికి ఏమీ లేదు. ముందు కట్టలు వేసినా కూడా వచ్చిన రా వచ్చిన పెట్టుబడి కూడా తిరిగి రావట్లేదు. మొల మొలకచీర ఖాతాకే అవి మొలుతున్నాయి. ఈ సంవత్సరం వర్షం పడలేదు, దుక్కులు కూడా వేయలేదు. ఇంకా వర్షాలు పడేటప్పుడు దుక్కులు వేసేటప్పుడు నేను పత్తి చేలు వేసేటప్పుడు అండి మాకు కాలం వెనకపోయింది.
ఏటా ప్రకృతి వైపరీత్యాలతో రైతన్న ఏదో రీతిన నష్టపోవాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. గతేడాది తొలకరి జోరుగా మురిపించగా ఆ తర్వాత వర్షాలు ముఖం చాటేయడంతో పెట్టుబడి గణనీయంగా పెరిగి రైతన్నల ఆర్థిక పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. వర్ణుడు కరుణిస్తే తప్ప ఉమ్మడి ఖమ్మం జిల్లా రైతాంగానికి మేలు జరిగే పరిస్థితి కనిపించడం లేదు.